Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ వెళుతుంది. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అసలు ఏం జరుగుతుంది? విక్రమార్క ఏం చెయ్యాలి అనుకుంటున్నాడు? హిరణ్య కోసమేనా ఇదంతా, లేకపోతే వెనక మరేదైనా జరుగుతుందా అని కౌటిల్యకి అనుమానం పెరిగింది. కానీ విక్రమార్క తనని బయలుదేరమని చెప్పాడు కాబట్టి తను రోజూ వాడే కారు కాకుండా మరొక కొత్త కారు తనకి కావాలి. అందుకే తన కారు కాకుండా క్యాబ్ బుక్ చేసుకొని బయటికి వచ్చి క్యాబ్ ఎక్కాడు. అడ్రస్ అడిగితే, ఈ క్యాబ్ నాకు రేపు ఉదయం వరకు కావాలి, ఎంత మనీ ఛార్జ్ చేస్తావు అప్పటి వరకు అని ఆ క్యాబ్ డ్రైవర్ని డైరెక్ట్గా అడిగేశాడు కౌటిల్య. కారులోనే విక్రమార్క పెట్టే అడ్రస్కి వెళ్ళాలి అనుకున్నాడు, అందుకే అలా అడిగాడు. ప్రస్తుతానికి కౌటిల్య మైండ్లో అదొక్కటే ఉంది, కారులో బయలుదేరమని విక్రమార్క చెప్పటంతో. తర్వాత ఆలోచన మారొచ్చేమో. ఏంటి సార్, మీరు నాతోటి జోక్ చేస్తున్నారా ఏంటి అని ఆ క్యాబ్ డ్రైవర్ నవ్వుతూ అడిగితే, లేదు, నేను సీరియస్గానే అడుగుతున్నాను. నాకు కార్ కావాలి, అందుకే నిన్ను అడుగుతున్నాను. నీకు ఈ కార్ మీద నైట్ మొత్తం ఇలా వర్క్ చేస్తే ఎంత మనీ వస్తాయో దానికి నాలుగింతల మనీ నేను ఇస్తాను. పెట్రోల్ కూడా నాదే. ఏమంటావ్, ఆఫర్ నీకు ఓకేనా అని ఆ క్యాబ్ డ్రైవర్ని అడిగాడు కౌటిల్య. ఫస్ట్ ఆ క్యాబ్ డ్రైవర్ తటపటాయించిన ఆలోచించి కౌటిల్యని అనుమానంగా చూస్తూ, సార్ మీరు నిజమే చెప్తున్నారా? ఎందుకంటే నాకు ఈ కారు తప్ప మరో ఆప్షన్ లేదు, అందుకే ఇలా అడుగుతున్నాను, మరో రకంగా అనుకోవద్దు అని అన్నాడు. నన్ను నువ్వు నిరభ్యంతరంగా నమ్మొచ్చు, నీ కార్ నేను ఏమీ చేసుకోనిలేవయ్యా. నా పేరు కౌటిల్య, కే గ్రూప్ కంపెనీ సీఈఓని. ఒకవేళ నీకు ఈ కార్ నేను తిరిగి ఇవ్వకపోతే నువ్వు డైరెక్ట్గా మా కంపెనీకి రావచ్చు. ఒక అర్జెంట్ పర్పస్ మీద నా కార్ కాకుండా ఇలా క్యాబ్ ఎక్కి ఈ క్యాబ్ నాకు కావాలి, అది కూడా ఒక నైట్ లేదంటే వన్ డే మొత్తం అవసరం పడింది కాబట్టి అడుగుతున్నాను అని అన్నాడు కౌటిల్య. కౌటిల్య చెప్పేది నిజమా కాదా అని అనుమానం వచ్చింది. అందుకే గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ గూగుల్ కూడా కే గ్రూప్ సీఈఓని కౌటిల్యగానే చూపించటంతో అంతకు మించి ఆ కార్ తన సొంతం కావటంతో, ఓకే సార్, కానీ కారు జాగ్రత్త, నాకు ఉంది ఈ కారు ఒక్కటే, ఈ కారు లేకపోతే నాకు మరో జాబ్ కూడా లేదు అని అన్నాడు.
You don't worry, కార్కి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా సరే కొత్త కార్ నేను నీకు కొనిగిస్తాను, ఇదిగో అడ్వాన్స్ మనీ అంటూ ఫైవ్ థౌజండ్ అతడి చేతుల్లో పెట్టి, రేపు ఉదయం కరెక్ట్గా ఇదే లొకేషన్లో నీ కారు వచ్చి తీసుకో అని చెప్పి ఆ డ్రైవర్ని కారు దిగమన్నాడు. ఓకే సార్ అంటూ ఆ డ్రైవర్ కారు దిగి, సార్ ఇందులో ఎటువంటి మోసం లేదు కదా, నేను మిమ్మల్ని పూర్తిగా నమ్ముతున్నాను, అందుకే కారు మీ చేతుల్లో పెడుతున్నాను అని అన్నాడు. ఎటువంటి మోసం లేదు, ఇదిగో నా విజిటింగ్ కార్డ్ అంటూ కౌటిల్య తన విజిటింగ్ కార్డ్ని ఆ డ్రైవర్కి ఇచ్చి, నువ్వు నన్ను నమ్మొచ్చు, ఒకవేళ రేపు ఉదయానికి నేను ఇక్కడికి రాకపోతే రెండు రోజుల తర్వాత నువ్వు నా ఆఫీస్కి వచ్చి మనీ తీసుకో అని చెప్పి అక్కడ నుంచి ఆ క్యాబ్లో డ్రైవ్ చేసుకుంటూ కౌటిల్య ముందుకు వెళ్ళిపోయాడు. ఆ క్యాబ్ డ్రైవర్ చూస్తుంటే ఇతడు పెద్ద బిజినెస్ మ్యాన్ లాగానే ఉన్నాడు, వస్తే నాకు మంచిగా లాభం, జీవితం ఒక రకంగా అయినా సెట్ అవుతుంది, పోతే హమ్మో నా జీవితం మరలా మొదటికి వస్తుంది అని అనుకుంటూ కారు డ్రైవర్ అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అప్పటికే టైం తొమ్మిది గంటలు దాటింది. ఈ విక్రమార్కనేమో కారు తీసుకొని స్టార్ట్ అవ్వమన్నాడు, కానీ ఎక్కడికి అనేది చెప్పలేదు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి అని అనుకుంటూ రోడ్లు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు స్లోగా కారు డ్రైవ్ చేసుకుంటూ కౌటిల్య. విక్రమార్కకి హిరణ్య కనిపించకుండా పోయింది ఐదున్నర ఆరు గంటల మధ్యలో. ఇప్పుడు టైం తొమ్మిది గంటలు దాటింది. అంటే మూడు గంటల నుండి తను కనిపించటం లేదు. ఈ మూడు గంటల్లో హైదరాబాద్లో ఉన్న ట్రాఫిక్ని దాటుకుని వాళ్ళు ఎంత దూరం వెళ్ళి ఉంటారు, హిరణ్యని ఎక్కడికి తీసుకుని వెళ్ళి ఉంటారు అని ఆలోచిస్తూ విక్రమార్క కారులో స్టార్ట్ అయ్యాడు. అలా తను ఒక గంట తర్వాత అంటే పది గంటలప్పుడు తనకి కొంత ఇన్ఫర్మేషన్ రావటంతో కౌటిల్యకి లైవ్ లొకేషన్ పెట్టాడు. అది తను వెళుతున్న లైవ్ లొకేషన్ తన వెనక కౌటిల్యని రమ్మని మాత్రం కాదు. అంటే తాను ఇంతకుముందు సీక్రెట్ ఆపరేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ తను ఒక వ్యక్తి కార్కి జీపీఎస్ ట్రాక్ని అటాచ్ చేశాడు. కానీ ఆ విషయం ఎవరికీ తెలియదు, ఎవరు కూడా అబ్జర్వ్ చేయలేదు, విక్రమార్క కూడా ఎవరికీ చెప్పలేదు. తను అలా ఆపరేషన్ కంప్లీట్ చేసుకుని జస్ట్ టెన్ డేసే అయ్యింది. ఎలాగైనా సరే ఆ వ్యక్తిని తనే తన చేతులతో చంపేయాలి అన్నంత కసి కోపం ఉంది. కానీ అప్పుడున్న సిచ్యువేషన్లో అలా చేయలేకపోయాడు. అతను దొరకాలి అంటే అతను ఎప్పుడు ఎక్కడ తిరుగుతాడు అనేది తెలియాలి అని విక్రమార్క అతని కారుకి జీపీఎస్ ట్రాక్ ఫిక్స్ చేశాడు. అంతే, మరలా తను అదే ప్లేస్కి ఆ వ్యక్తికి ఎదురుగానే ఇప్పుడు వెళ్లాల్సి వచ్చింది. అది కూడా టెన్ డేస్ గ్యాప్స్లోనే. కౌటిల్య లైవ్ లొకేషన్ చూసి, ఇది వీడు ఇంతకుముందు సీక్రెట్ ఆపరేషన్కి వెళ్ళిన ఏరియా కదా, మరి అక్కడికి ఇప్పుడు నాకెందుకు లైవ్ లొకేషన్ పెట్టాడు అంటే హిరణ్య ఇప్పుడు అక్కడే ఉందా అని తనలో అనుమానం మొదలయ్యింది. డౌటే లేదు, వీడు నాకు ఏమీ చెప్పలేదు, కానీ అక్కడ మాత్రం చాలా పెద్ద ప్రాబ్లం అయ్యింది. వచ్చిన తర్వాత కూడా వీడి ఫేస్ చూస్తే నాకు బాగా డౌట్ కొట్టింది. వీడిని అడిగితే ఖచ్చితంగా నిజం చెప్పడు, ఏదో ఒక తింగరి సమాధానం చెబుతాడు అని హిరణ్యని అడిగి తెలుసుకోవాలి అని అనుకుంటే హిరణ్యనేమో బాగానే ఉన్నాడు, ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పేసింది. చూడటానికి ఏమో పైకి బాగానే ఉన్నట్లు కనిపించాడు, కానీ ఏదో జరిగింది అని అనుకుంటూనే ఆ లొకేషన్కి స్టార్ట్ అయ్యాడు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నేను ముంబై వెళ్ళాలి. లాస్ట్ టైం విక్రమార్కకి తోడుగా నేను వెళ్ళలేకపోయాను, వాడు ఒక్కడే ముంబై వెళ్ళాడు. ఏం ఏం జరిగింది అనేది కూడా వాడు ముంబై నుండి తిరిగి వచ్చిన తర్వాత నాకు చెప్పనే లేదు. నేను అడిగితే ఇప్పుడు కాదు అని ఒక్క మాటతో దాటేశాడు. అసలు ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి అని అనుకుంటూనే ఇప్పుడు నేను ఈ కారులో ముంబై వెళ్ళాలి అంటే చాలా కష్టమైపోతుంది. నేను ఎంత స్పీడ్గా డ్రైవ్ చేసుకుని వెళ్ళినా కూడా పన్నెండు గంటల టైం అయితే పడుతుంది. అంటే రేపు ఉదయం తెల్లవారు తెల్లవారిపోతుంది. అంతవరకు ఉంటే చాలా కష్టం. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వెళ్ళగలగాలి. అంటే రేపు ఉదయానికి వెళ్ళగలను. లేదు అలా కాకుండా నేను అర్ధరాత్రి టైంకి ముంబైకి వెళ్ళే విధంగా చూసుకోవాలి. ఎలా? ఎస్, ఫ్లైట్కి వెళ్ళాలి. అలా అయితేనే కరెక్ట్గా నేను అనుకున్న టైంకి అక్కడికి రీచ్ అవ్వగలను. అలానే అక్కడ జరిగేది ఏదైనా సరే నేను ఆపగలను అని అనుకున్నాడు. కౌటిల్య అలా అనుకున్నదే ఆలస్యం, తను ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. తన అదృష్టమో ఏమో కానీ కరెక్ట్ టైంకి ఫ్లైట్ కూడా ఉండటంతో టికెట్ తీసుకుని ఆ ఫ్లైట్ ఎక్కి ముంబై వెళ్ళిపోయాడు. విక్రమార్క కూడా కౌటిల్యకి లొకేషన్ పెట్టిన దగ్గరకి బయలుదేరాడు. ఖచ్చితంగా మైకేల్ హిరణ్యని తీసుకుని ముంబై వెళ్ళి ఉంటాడు అని విక్రమార్క అనుకున్నాడు. ఎందుకంటే మైకేల్ రెండు రోజుల క్రితం తను అనుకున్న వ్యక్తిని కలిశాడు అని విక్రమార్కకు తెలిసింది. వాళ్ళిద్దరి డీల్ ప్రకారం ఖచ్చితంగా హిరణ్యని ముంబైయే తీసుకుని వెళ్తారు అని అనుకున్నాడు. మరోవైపు ఫణి మైకిల్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకునే పనిలో ఉన్నాడు. హైదరాబాద్లో మాత్రం ప్రస్తుతం లేడు అని అర్థమయ్యింది. కానీ ఎక్కడికి వెళ్ళాడు అనేది మాత్రం ఫణికి తెలుసుకోవటం కొంచెం కష్టంగానే మారింది. మైకిల్ ఒక స్లీపర్ బస్సులో పడుకొని తన పక్కనే ఉన్న హిరణ్యని చూస్తూ, అబ్బా ఎంత అందంగా ఉన్నావే, నీ అందాన్ని ఒక్కసారి అయినా రుచి చూడాలి అని ఎప్పటి నుంచో అనిపిస్తుంది. నాలో కోరిక రెచ్చపోతుంది. కానీ ఆ విక్రమార్క ముందు చాలా కష్టం అని ఆగిపోయాను. ఎందుకంటే నిన్ను చూసి జస్ట్ టచ్ చేసినందుకే ఆనంద్కి యాక్సిడెంట్ చేయించాడు అని నాకు తెలుసు. అలాంటిది హా విక్రమార్క ముందు నీ మీద చెయ్యి ఎవరైనా వెయ్యగలరా? వేస్తే ఇంకేమైనా ఉందా? అందుకే అందుకే నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇక నా నుండి నిన్ను నీ మొగుడు కాపాడలేడు. నేను ఎక్కడ ఉన్నాడో కూడా నీ మొగుడు తెలుసుకోలేడు. అంత ఈజీగా పని అయితే కాదు, ఇది చాలా కష్టం. నీ మొగుడు నా దగ్గరకు వచ్చి చేరుకునే సమయానికి నా పని కూడా అయిపోతుంది అని మనసులో అనుకున్నాడు మైకిల్. మరి మైకిల్ అనుకున్నట్లు జరుగుతుందా? తను ఎప్పటినుంచో హిరణ్యని అనుభవించాలి అనుకుంటున్నాడు. అలా తన కోరిక నెరవేరుతుందా? లేదంటే విక్రమార్క వచ్చి హిరణ్యని కాపాడుకొని మైకిల్ని అంతం చేస్తాడా? చూద్దాం. రేపు ఉదయానికి మనం ముంబై వెళ్ళిపోతాం. అక్కడ రెడ్ లైట్ ఏరియాలో నా పని అయిపోయిన తర్వాత నిన్ను అమ్మేస్తాను. ఇక నిన్ను తలుచుకొని ఆ విక్రమార్క జీవితాంతం ఏడుస్తూ ఉంటాడు. వాడి ఏడుపు చూడాలి అని నాకు ఎప్పటి నుంచో కోరిక తెలుసా? అయినా వాడు ఏడుస్తూ ఉండటానికి ఛాన్స్ ఎక్కడ ఉంటుందిలే, వాడు కూడా చచ్చిపోతాడు కదా అని మనసులోనే నవ్వుకున్నాడు మైకిల్. ఇక్కడ విక్రమార్కనేమో మైకిల్ మరో వ్యక్తి కలిసి ఇదంతా చేస్తున్నారు అని అర్థమైపోతుంది. కానీ మైకిల్ హిరణ్యని కిడ్నాప్ చేశాడు అని తెలుసు. ఇప్పుడు కిడ్నాప్ చేసిన తర్వాత హిరణ్యని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడు అనేది మాత్రమే తెలియలేదు. ఫస్ట్ టైం తనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియకుండా చాలా కష్టపడుతున్నాడు. ఎందుకంటే మైకిల్ని కాంటాక్ట్ అవ్వడానికి అతని దగ్గర ఫోన్ లేదు, అతడి లొకేషన్ తెలుసుకోవటానికి కూడా అవకాశం లేదు. నార్మల్గా అతడు బస్సులో వెళ్తాడు అని కూడా ఎవ్వరూ ఊహించరు. ఆ విధంగా మైకిల్ ప్లాన్ చేసుకున్నాడు. అంతకు మించి హాస్పిటల్లో పక్కన ఉన్న కొన్ని షాప్స్ తర్వాత మైకిల్ హిరణ్య ఇద్దరూ కూడా కనిపించడం లేదు. ట్రాఫిక్లో కూడా సిగ్నల్స్ ద్వారా చూసినా కూడా హాస్పిటల్ చుట్టూ కూడా ఎక్కడా వాళ్ళిద్దరూ ఏ కారులో కానీ ఏ వెహికల్లో కూడా వెళ్తున్నట్టు కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది కూడా ఏమీ అర్థం కాలేదు. అందుకే అందుకే ఫస్ట్ టైం విక్రమార్కకి అంత కన్ఫ్యూజన్గా అనిపించింది. మైకేల్ గురించి పూర్తిగా తెలుసుకుని ఆ తర్వాత ముంబై రమ్మని ముంబైలో ఒక లొకేషన్ని ఫనీకి కూడా విక్రమార్క పంపించాడు. ఫనీ కూడా మైకిల్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకునే పనిలోనే చాలా బిజీగా ఉన్నాడు. అతనికి కూడా మైకిల్ ఎక్కడ ఉన్నాడు అని చాలా వరకు ట్రై చేస్తున్నాడు, కానీ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా తెలియటం లేదు.
విక్రమార్కకి హిరణ్యని ఏ విధంగా ముంబై తీసుకుని వెళ్తారు అనేది ఒక డౌట్గా ఉంది. కారులో తీసుకుని వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. ఫ్లైట్ అయితే చాలా కష్టం. కాబట్టి ఫ్లైట్ ఎక్కి అంత స్పీడ్గా ముంబై వెళ్ళి అక్కడికి చేరుకునే ఛాన్స్ అయితే లేదు. ఇక ట్రైన్, బస్, కార్. ట్రైన్ అయితే ఓకే, నైట్ స్లీపర్ కాబట్టి తీసుకుని వెళ్ళొచ్చు. కానీ హిరణ్యకి మత్తుమందు ఇచ్చి ఉంటారు, లేదంటే తను లేచి గొడవ చేస్తుంది కాబట్టి కంపల్సరీ తనకి మత్తు ఉంటుంది. ఆ మత్తు దిగింది అంటే ఖచ్చితంగా హిరణ్య గోల చేస్తుంది. ఆ గోలకి అందరూ కూడా ఆ మైకిల్ని తన్ని తగలేస్తారు కాబట్టి అలా ట్రైన్లో కూడా తీసుకుని వెళ్ళే ఛాన్సే లేదు. ఇక బస్, కార్ ఈ రెండిటిలోనే అలా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా హైవే మీదే వెళ్ళాలి అని అనుకుంటూ విక్రమార్క హైవే మీద రోడ్డు మార్గం ద్వారానే ముంబై బయలుదేరాడు. ఎంత స్పీడ్గా తను కారు నడుపుతున్నాడు అంటే ఆకాశంలో నడుపుతున్నాడా లేదంటే నేల మీద కారు డ్రైవ్ చేస్తున్నాడా అనేది కూడా అస్సలు తెలియటం లేదు. మెరుపు వేగంలా దూసుకుని మరీ వెళ్ళిపోతున్నాడు. కౌటిల్య మూడు గంటల తర్వాత విక్రమార్క పెట్టిన లొకేషన్కి వచ్చాడు. అది ముంబైలో ఉన్న రెడ్ లైట్ ఏరియా. అక్కడ బ్రోతల్ హౌస్ ఉంది. అది కూడా చిన్నది కాదు, చాలా పెద్దది. ఒక పేలస్లా ఉంది అంటే నమ్మొచ్చు. ఇదేంటి ఈ విక్రమార్క నాకు ఏ లొకేషన్ దొరకనట్టు ఈ లొకేషన్ పెట్టాడు? నేను ముంబై లొకేషన్ పెడితే లాస్ట్ టైం వాడు వచ్చిన ఆపరేషన్ ఏరియా అనుకున్నాను, కానీ ఇక్కడేమో బ్రోతల్ హౌస్ చూపిస్తుంది అని అనుకుంటూనే, అయినా ఎందుకైనా మంచిది, హిరణ్య కనిపించటం లేదు అంటే ఈ హౌస్కి తీసుకుని వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. వాడు అలాంటి వాడే, కంపల్సరీ ఖచ్చితంగా ఇక్కడికి తీసుకుని వచ్చే ఉంటాడు అని అనుకుంటూ తను నార్మల్గా లోపలికి వెళ్తే కష్టం, కానీ కస్టమర్గా వెళ్తే ఎటువంటి ప్రాబ్లం లేదు. అది కాకుండా అర్ధరాత్రి టైంలో కాబట్టి ఇక ఏ ప్రాబ్లం ఉండదు. మ్యాక్సిమం ఆ హౌస్కి వచ్చే వాళ్ళందరూ కూడా నైట్ టైమే వస్తారు కాబట్టి వాళ్ళకి అనుమానం కూడా ఉండదు అనుకున్నాడు. ఇంకా మందు తాగినట్లు వెళ్తే అసలు ఎవరూ కూడా తను ఎందుకు వచ్చినట్లు కూడా గుర్తుపట్టరు అని అనుకుంటూ తను పక్కన ఉన్న చిన్న బార్కి వెళ్ళి అందులో డ్రింక్ తీసుకుని తాగకుండా బాడీ మీద లైట్గా స్ప్రింకిల్ చేసుకుని అతను తాగినట్లుగా యాక్టింగ్ చేస్తూ బాడీ వాసన వస్తుందా లేదా అని తనని ఎవరు అనుమానపడకుండా ఉంటారు అని తనని తాను ఒకసారి చెక్ చేసుకొని తాగినట్లు ఉన్నాడు అని తనకి క్లియర్గా అర్థమైన తరువాత ఒక చేతిలో బాటిల్ పట్టుకొని మరో చేత్తో పక్కన పూల చెట్టు ఉంటే పూలు కొమ్మతో సహా పీక్కొని చేత్తో పట్టుకొని వాసన చూస్తే ఇవి వాసన అస్సలు రావటం లేదే అంటూ పక్కన పడేయాలి అనుకుని కూడా అది పడేయటం ఇష్టం లేనట్లుగా ఈ పూలు ఇప్పుడు నాకు కావాలిలే, పూలుంటేనే అమ్మాయిలు మరింత దగ్గరగా వస్తారు అని యాక్టింగ్ చేస్తూ ఆ బ్రోతల్ హౌస్లోనికి మందు తాగిన వాడిలాగా వంకర టింకరగా నడుస్తూ లోపలికి అడుగుపెట్టాడు. లోపల హాల్లో సోఫాలోనే నలభై సంవత్సరాల ఆమె కౌటిల్యని చూసి కస్టమర్ వచ్చాడు అని అతని దగ్గరకు వచ్చి, ఏం కావాలి సార్, మీకు ఎలాంటి సరుకు కావాలి అని వయ్యారాల పోతూ అడిగింది. నాకు ఫ్రెష్ పీస్ కావాలి, ఇప్పటి వరకు ఎవరు టచ్ చేయకూడదు, అలాంటి ఫ్రెష్ పీస్ కావాలి అని మందు తాగుతూ తన చేతిలో ఉన్న పూలు ఆ నలభై సంవత్సరాల ఆమె ఫేస్ మీద కొడుతూ అన్నాడు కౌటిల్య. అదంతా చేయటం తనకి కష్టంగానే ఉంది, కానీ తప్పదు. ఫ్రెష్ పీస్ అంటే కొంచెం కష్టం సార్, ఉన్న ఐటమ్స్ అన్నీ ఆల్రెడీ సేల్ అయిపోయాయి, మరో టూ త్రీ డేస్ ఆగితే మీకోసం ఫ్రెష్ పీస్ దొరుకుతుంది, కాబట్టి ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళతో అడ్జస్ట్ అవ్వండి sir please. Next two days తర్వాత మీకు ఫ్రీగా మేము ప్రొవైడ్ చేస్తాం కదా అని కౌటిల్య చూస్తుంటే పచ్చి తాగుబోతులా ఉన్నాడు. ఎలాగైనా మనీ లాక్కోవచ్చులే, చూస్తుంటే బాగా డబ్బున్న పార్టీలా ఉన్నాడు, ఇలాంటి వాళ్ళు నలుగురు తగిలితే ఇక మాకు తిరిగే ఉండదు అని అనుకుంటూ కొంతమందిని పిలిచింది. వాళ్ళందరిలో హిరణ్య కనిపించలేదు. అయినా హిరణ్యని ఒకవేళ ఇక్కడికి తీసుకొని వస్తే ఇంత త్వరగా బయటికి ఎలా పంపిస్తారు? అలా జరగదు. హిరణ్య కూడా ఇంత ధైర్యంగా వచ్చి ఎలా నిలబడుతుంది? ఖచ్చితంగా వీళ్ళకి ఎదురు తిరుగుతుంది. కాబట్టి రూమ్లో బంధించి ఉంటారు. అయితే నాకు ఈరోజు కొత్తగా ఎవరైనా వస్తే వాళ్ళు కావాలి, ఇలా ఆల్రెడీ వాడి పడేసిన ఐటమ్స్ నాకు వద్దు అని ముఖం మీదే చెప్పి తన పాకెట్లో నుండి లక్ష రూపాయలు తీసి ఆమె మీద విసిరేస్తూ అన్నాడు కౌటిల్య. ఆ డబ్బుని చూసిన ఆమె, అమ్మో ఇప్పుడే లచ్చ ఇచ్చాడంటే ఇంకా ఎంత ఇస్తాడో అని అనుకుంటూ, మీకు ఫ్రెష్ ఐటెం అంటే నిన్నే నిన్నే వచ్చారు సార్, వాళ్ళలో ఎవరినైనా ట్రై చేయండి, కాకపోతే వాళ్ళు కొంచెం మొండి చేస్తున్నారు, కానీ మీకు సపోర్ట్ చేస్తారు లేండి, ఇదిగోండి వాళ్ళ ఫొటోస్ అంటూ ఒక బుక్ తీసుకొని వచ్చి అమ్మాయిల ఫొటోస్ని చూపించింది. కౌటిల్య ఆ ఫొటోస్ అన్నీ నిదానంగా తిరగేసి చూశాడు. కానీ ఆ ఫోటో ఆల్బంలో హిరణ్య కూడా లేదు. నిన్న తీసుకుని వచ్చారు అంటున్నారు, కానీ హిరణ్య మిస్ అయ్యింది నైటే. ఇంత త్వరగా ఇక్కడికి వచ్చిన కొత్త వాళ్ళకి చూపించటం కష్టమేమో. అంటే హిరణ్యని ఇప్పటి వరకు ఇంకా ఇక్కడికి తీసుకొని రాలేదా? ఏం జరుగుతుంది? విక్రమార్క ఆలోచన ప్రకారం ఇక్కడికే తీసుకొని వస్తారు అని అర్థమయ్యింది. వాడు ఇక్కడే లొకేషన్ పెట్టాడు కాబట్టి అప్పటి వరకు మనం ఇక్కడే ఉండాలి అంటే మనం ఎవరో ఒక అమ్మాయిని బుక్ చేసుకొని రూమ్లోనికి వెళ్ళాలి. కానీ తప్పదు, హిరణ్యని కాపాడాలి అంటే ఇలాంటివి కొన్ని ఫేస్ చెయ్యాలి.
అని అనుకుంటూ ఆ బుక్లో చూపించిన అమ్మాయిల్లో ఒక అమ్మాయి ఫోటో చూపించి, ఈ అమ్మాయి బాగుంది, నాకు కావాలి, నాకు వన్ డే ఫుల్ డే కావాలి అని మరొక లక్ష తీసి ఆమె మీదకు విసిరేస్తూ అన్నాడు కౌటిల్య. ఇదండి ఇవాటి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. నేను వాయిస్ ఇవ్వటం స్టార్ట్ చేయటం, నా కూతురు అమ్మ అంటూ నా దగ్గరకు వచ్చి గోల చేయటం, ఇదే జరుగుతుంది. చాలా.